Hi friends, welcome back to our channel. ప్రభుత్వానికి పాత నాణేలు మరియు నోట్లు కావాలి. మీ దగ్గర వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణేలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు లక్షాధికారులు అయిపోతారు. అలా కాకుండా మీకు ఆ నాణేలు మరియు నోట్లకి బదులుగా బంగారం, వెండి అలాగే ఒక స్కార్పియో బండిని తీసుకునే గొప్ప అవకాశం ఉంది. ఈ వీడియోలో మీకు ఏ బ్యాంకులో ఏ నోట్లను తీసుకుంటున్నారు, అలాగే వివిధ ఎగ్జిబిషన్స్లో నెంబర్లు, అలాగే పెద్ద పెద్ద నాణేలు నోట్లు కొనుగోలు చేసే వారి ఫోన్ నెంబర్లను మీకు ఇస్తాం. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏ ఏ నాణేలు నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాం. వీడియోలో చూపించిన రెండు రూపాయల నాణెం, దానిపైన అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చలామణిలో ఉంది. ఈ వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. దీనికి గాను ప్రభుత్వం మీకు ఏడు లక్షల రూపాయలు ఇస్తోంది. ఇలానే రెండు రూపాయల నాణేలు ప్రభుత్వానికి పదిహేను లక్షల వరకు కావాలి. ఇవి ఎక్కడా ఎప్పుడు ఎలా అమ్మాలి అనే విషయాన్ని వీడియోలో ముందే చెప్తాం. ఇకపోతే యాభై పైసల నాణెం, దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి. అలాగే గండ నాణెము పంతొమ్మిది వందల తొంభై రెండులోనిది, దానిపైన స్టార్ గుర్తు ఉండాలి. ఇలాంటి నాణేలు ప్రభుత్వానికి లక్షల్లో కావాలి. అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లోనే ఉంటుంది. తర్వాతది ఇరవై ఐదు పైసల నాణెము, అలాగే గండ నాణెము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనిది మింటు గుర్తుతో ఉన్నది. దీని ఖరీదు మూడు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు. అలానే ఇందిరాగాంధీ నాణెం పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనిది. అలాగే ఐదు రూపాయల నాణెం అశోక స్తంభంతో ఉన్నది. దీని ఖరీదు పదకొండు లక్షలు. ఇలాంటి నాణేలు ప్రభుత్వానికి పదిహేను లక్షల నాణేలు కావాలి. అలాగే ఐదు రూపాయల వైష్ణవి మాత నాణెము రెండు వేల పన్నెండులోనిది, దానిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింటు గుర్తుతో ఉంటుంది. అలాంటి నాణెం ఖరీదు ఐదు లక్షలు. ఒకవేళ ఇలాంటి వంద నాణేలు మీ దగ్గర ఉంటే దానికి బదులుగా మీకు ఐదు కేజీల బంగారం లభిస్తుంది. తర్వాత ఐదు రూపాయల నాణెం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనిది ఎం మింట్ గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. అయితే మీకు పన్నెండు లక్షలు లభిస్తాయి. ఇంకా ఐదు రూపాయల పాత నోటు ఏడు వందల ఎనభై ఆరు సీరియల్ నంబర్తో ఉంటే దాని ఖరీదు ఐదు లక్షలు లభిస్తాయి. అలాగే మీ దగ్గర పాత నోటు అయినా సరే సీరియల్ నెంబర్ ఏడు వందల ఎనభై ఆరుతో ఉంటే దాని ఖరీదు పన్నెండు లక్షలు లభిస్తాయి. పైన చెప్పిన వివిధ రకాల నాణేలు మరియు నోట్లని అమ్మాలి అనుకుంటే మీరు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని అగ్రి చేస్తే మీ నెంబర్ మాకు వస్తుంది. దాంతో మేము మిమ్మల్ని సంప్రదిస్తాం. వీడియోపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.